ఖమ్మం జిల్లా ప్రధాన ఆసుపత్రిలోని డయాగ్నోస్టిక్ వార్డు, ఫిజియోథెరపీ, మందులు అందించే గది, క్షయ వ్యాధి నిర్మూలన కేంద్రం, ఇన్ పేషెంట్ వార్డు, గర్భిణీ స్త్రీల వార్డు, మందులు నిల్వ చేసే స్టోర్ రూమ్, సఖీ కేంద్రంలను ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పరిశీలించారు. ఇన్ పేషెంట్ లో ఉన్న రోగులతో మాట్లాడి వారికి అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అవుట్ పేషెంట్ వివరాలు, సిబ్బంది వివరాలు, మందులు, ప్రజలకు అందిస్తున్న సేవలు గురించి ఆరా తీశారు. మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కలెక్టర్ ఆసుపత్రి మొత్తం తిరిగి భవనాలను పరిశీలించారు. కావలసిన వసతి ఏర్పాట్లపై పార్కింగ్, టాయిలెట్స్ నిర్మాణాల కోసం అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఆసుపత్రి వద్ద ప్రధాన గేటు పక్కన పార్కింగ్ స్థలం, సఖీ కేంద్రం పక్కన విశాలమైన పార్కింగ్ తో ఇన్ అవుట్ గేట్లతో నిర్మాణాలకు సంబంధించిన మ్యాప్లను కలెక్టర్ పరిశీలించారు.
లంబడానికి పోయినాం.
ఎక్కడ పోయారు?
సంతకి ఈ అరిసెలు వాడమ్మనాలి
కోడలు గారు ఎక్కడున్నారమ్మా?
కన్ను
బ్యాటరీ అయిపోయింది. సీసీ గారు వస్తారమ్మా, తహసీల్దార్ గారు ఆఫీస్ నుంచి వచ్చి వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేయమని చెప్తున్నారు. ఈ స్క్వేర్ బిట్ని ఫెన్స్ ఆఫ్ చేసి జస్ట్ లెవెలింగ్, వెహికల్స్ కూడా నీట్గా ఉంటాయి. I'm talking about this markout ఇస్తారు కదా కార్ పెట్టడానికి.
అదే పార్కింగ్ ఎట్లా అనేది, అదే సిమెంట్ దాన్ని అదే అంటే స్క్వేర్ బిల్లలు పెడతాం.
ప్లాన్ it పార్కింగ్ ఎలా క్రియేట్ చేయాలి?
ఆ, అంటే ఎర్తనే ఓన్లీ వే చూపించడానికి ఇటువైపు నుంచి
ఆయన పార్కింగ్ సార్ ఎలా చేస్తారు చూడండి. బట్ మనది ఆ గోడ వరకు ఉందా?
మధ్యలో ఒక రోడ్ లాగా ఉంచేసి ఎటువంటి
అవును సార్, గొడవ వరకు.
ఆ వాల్ అటువైపు ఆ చెట్టు నుంచి ఇంకా లాగేయండి.
ఆ వాల్ దాకా clean.
All trees will be preserve.
Yes
అది కూడా ఇక్కడ ఇంత పాత వదిలేసి ఇక్కడ వరకు ఫెన్స్ పెట్టేయండి, చెట్టు లోపలే పోనీయండి, ఫెన్స్ లోపల.
ఓకే సరే ఓకే.
మల్టిపుల్ కావాలి ఎంట్రీ ఎగ్జిట్ కా
ఎంట్రీ అండ్ ఎగ్జిట్ రెండు
రెండు కావాల్సింది Sir.
ప్లాన్ it well. మరి two car entry, two car exit చేయడానికి one person here, nobody other than employee should be allowed access.
Allowed, yes.
Gate ఈ ఎగ్జిట్ దగ్గర దగ్గర ఎంట్రీ గేట్ దగ్గర ఉండాలి.
ఒక సెక్యూరిటీ గార్డ్ని ఇక్కడ పెట్టేసేయాలి. వీలర్స్ ఒక సైడు, ఫోర్ వీలర్స్ ఒక సైడు ఇస్తారులేండి అలా.
అదే కర్బ్తో చేస్తాం అంతే, ఇంకా దానికి అదైతే లో కాస్ట్.
ఈవెన్ if employee అక్కడ పార్క్ చేసినా పే అవుతారు, ఇది క్రెడిట్ అయిన తర్వాత. అది గుర్తుపెట్టు.
పేడ్ పార్కింగ్స్ మనం పెడితే ఇంకా మిగతా సమస్యలు ఉన్నాయి కదా సార్.
ఎక్కడే ఎక్కడే
ఇప్పుడు మన గవర్నమెంట్ కలెక్టరేట్ భోజనం మన మన దగ్గర కూడా పెట్టిస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తారు, హ్యాండిక్యాప్స్, అసలు డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. ఆ దాంట్లో తయారు చేసేసుకుంటే మనకు కూడా ఖచ్చితమైనది ఒక ప్రిఫార్మ్ తెలిసింది, ఎంతమంది ఉన్నారు ఏంది అసలు ఖమ్మం జిల్లాలో అసలు నిజమైన.
మేడం అక్కడే మీ ఆయుష్ కూడా మీరు రియాక్టివేట్ చేసుకుంటున్నారు. It will be narrow only for bikes, cars allowed ఉండవు. ఇది ఒక పార్కింగ్ ఏరియా అవుతుంది. ఈ ఏరియా పార్కింగ్ ఏరియా అవుతుంది. సైకిల్ ఈ ఏరియా అంతా ఇచ్చుకుంటూ ఇక్కడ పెడతాం. ఇక్కడ ఎవరు పెడతారు, ఎన్ని మంది పెడతారు చూడండి. అక్కడ ఎవరు పెడతారు
వాళ్ళు పార్క్ చేసి నడవడానికి ఇబ్బంది
అంటే ఇది కూడా పార్కింగ్
ఓకే దీంట్లో
ఎక్స్టెన్షన్ ఇచ్చి.
రెండోది సంజీవ్ గారు
Diabetes and malignancies.
cancer.
Major aim is early detection any N C D.
చేసేస్తాం సార్.
ఇక్కడ ఎవరు కూర్చుంటారు?
యాక్చువల్గా సార్ ఇక్కడ మెడికల్ ఆఫీసర్ ఉంటారు సార్. యాక్చువల్గా పిఎస్సి లెవెల్, సిఎస్సి ఏంటంటే ఆరోగ్య మహిళ మనం two days weekly Tuesday and Thursday conduct చేస్తాము. అక్కడ క్యాన్సర్ లక్షణాలు ఉన్న వాళ్ళని అవి కేసులు ఉన్నాయి బాగానే సార్.
ఎన్ని ఉన్నాయి అవి? ఏ పిహెచ్సి నుంచి మీకు ఎక్కువగా రెఫరల్స్ వస్తున్నాయి, ఏ ఇష్యూస్ వస్తున్నాయి?
క్యాన్సర్
ట్రీట్మెంట్ ఉన్నాయి సార్.
రైట్, క్యాన్సర్స్ ఎటువంటివి కొన్ని అంటే ఫిగర్స్ ఒకసారి తీసుకోండి.
క్యాన్సర్స్ చేసి ట్రీట్మెంట్ అయ్యి మళ్ళీ ఫాలో మళ్ళీ మాట్లాడదాం.
పర్టిక్యులర్ ఏరియా నుంచి మీకు ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, we can even go for marriage counselling and ఇక్కడే
Six bed six
పేరు వచ్చిందా?
చెప్పు, సార్తో మాట్లాడు.
మంది ఉంటే మొగడు పడతాం. రైట్ అమ్మా, కల్చర్ ఫ్యామిలీ
ఏంటిది అది?
బీపీ షుగర్ మాట్లాడుతున్నారా? తనకేనా ఉన్నది రోగం ఇప్పుడు? తనకా మీకా సమస్య? అక్కడ పచ్చి కొందరికి ఇచ్చారు, ఇచ్చారా పచ్చి మీకు ఇప్పుడు తీసుకొని వచ్చారా? ఉందా? సిఎస్ఆర్ మాట్లాడబెట్టారు, ఇస్తారన్నారు. ఉన్నారా? కంప్యూటర్లు అందరు నలుగురు ఎక్కడ పెడదాం? పార్కింగ్ అది కూడా సార్ట్ చేసిద్దాం చెప్పేస్తాను. వెనకాల పార్కింగ్ క్రియేట్ చేసి ఇక్కడ క్లియర్ చేస్తాను. ఎయిట్ ఎయిట్ కౌంటర్స్ అవుతాయి.
మళ్ళీ చెప్తాను.
పార్కింగ్ పెట్టేసి.